రైతులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టడం అయితే జరిగింది. కొన్ని ఆసక్తికర విషయాలు మీతో పంచుకోవడానికైతే ఈ లైవ్ వీడియో పెట్టడం జరిగింది. ఆ ఆసక్తికర విషయాలు అనేది రేపటి వీడియోలో కూడా వస్తాయి. రేపటి వీడియోలో కూడా వస్తాయి ఆ ఆసక్తికర విషయాలు అనేది. ప్రజెంటు మన రైతులైతే మనం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పటి నుంచి రేట్లు పెరుగుతాయి పెరుగుతాయి అన్న ఆలోచనలో చాలామంది రైతులు ఉన్నారు. కోటయ్య 334 రేట్ ఎంత చెప్పండి అన్న. క్వాలిటీ ఉంటే మాత్రం, అంటే రైతు వారిగా కళ్ళంలో కుప్పపోసేటప్పుడు ఎటువంటి డస్ట్ లేకుండా కుప్పపోసి నీట్గా కాయ తొక్కి యార్డుకి తీసుకొస్తే 11,600 12,000 దాకా టచ్ అవుతుందన్న 334లో. అంటే కాయ రంగు బాగున్నాయి. ఈరోజు నేను మార్కెట్లో చూసిన దాని ప్రకారం 334 ఒక రైతు తీసుకొచ్చాడు, చాలా బాగుంది కాయ క్వాలిటీ. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే అలాంటి కాయ ఈ టైంలో అమ్ముకోవడం కరెక్ట్ కాదు రైతు అయితే. ఎందుకంటే ఇన్ని నెలలు ఎదురు చూసాం, ఇన్ని నెలలు ఎదురు చూసాం, ఓపిక పట్టాం. ఇంకొక 2 నెలలు ఓపిక పట్టండి, ఇంకొక 2 నెలలు. ఎందుకు ఈ 2 నెలలు ఓపిక పట్టమంటున్నా అంటే, ఈ ఎక్స్పోర్ట్కు సంబంధించిన గొడవలు జరుగుతున్నాయి దేశాల మధ్య, దేశానికి దేశానికి ఎక్స్పోర్ట్లు ఈ పన్నులు విధించే విధానంలో కొంత విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాలని పరిష్కరించుకోవడానికి కొంత టైం పట్టే ఇది ఉంది. దానిలో భాగంగా నాకు తెలిసి రేట్ అయితే ఇప్పుడు రాదు. ఇంకా నాకు తెలిసి మే చివరికి కానీ వస్తే వస్తుందేమో. మధుకుమార్ హాయ్ అన్న, హాయ్. మన ఫార్మరు, ఒక ఫార్మరు అన్న లైవ్ వీడియో పెట్టండి అన్న, చాలా రోజులైంది మీరు పెట్టగా లైవ్ వీడియో అని అనడం అయితే జరిగింది. ఈ రేటులు లేని టైంలో మనం రైతుకి ఏం చెప్తాం పాపం చెప్పండి. తేజాలు సూపర్ డీలక్స్లు కావాలి అని కానీ ఏసీలోవి కానీ ఎగుమతిదారులు అడిగారా మార్కెట్? లేదన్న, తేజాల కన్నా కూడా టమాటా మిర్చికి కొంచెం డిమాండ్ ఉంది.
ఈ వారంలో గమనించింది ఏంటంటే, టమాటా మిర్చి స్టాకులు కనబడితే చాలు చాలా హైప్ రేటు పెడుతున్నారు మార్కెట్లో టమాటా మిర్చికి. ఎల్లో మిర్చికి కూడా అంతే. అంటే ఏం లేదు, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక్క నిమిషం మనకు వేరే ఫోన్ అయితే వస్తుంది. మన రైతులు చేస్తుండ్రు. Thank you అడగగానే లైవ్ పెట్టినందుకన్నా. Thank you Madanna. పాపం ఈ మధుకుమార్ అనే అన్న చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, అన్న లైవ్ పెట్టండి అన్న. రేట్లు లేనప్పుడు మనం రైతులతో ఏమని పాలు పంచుకుంటాం? ఒక ఆనందకరమైన విషయాన్ని చెప్పడానికైతే మనం లైవ్ పెట్టినా చాలా బాగుంటుంది. కానీ రైతు పరిస్థితి ఎంత దిగజారిందంటే అంత దిగజారిపోయింది. చాలామంది రైతులు కొంచెం ఒక నెల 2 నెలలు స్టాకులు మాత్రం అమ్ముకోమాకండి దయచేసి. నాకు తెలిసి ఇంతకన్నా రేట్లు తగ్గేది ఏ ఉండదు. ఇంతకన్నా దరిద్రంగా రేట్లు అయితే చూడలేము. ఇంతకన్నా తగ్గేది ఏమి లేదు. 11,500, 11,600 తేజాలు చూసుకున్నాను. ఇంతకన్నా దరిద్రంగా తగ్గేది ఏమీ లేదు. ఒక 2 నెలలు ఓపిక పడితే, మళ్ళీ ఒక 15 రోజులు ఓపిక పడితే మళ్ళీ పంట తిరిగి రావడానికి దాదాపు మనకి 8 నెలలు టైం పట్టిద్ది. 8 నెలలు కాకపోయినా కానీ ఇంకొక 20 రోజుల్లో కోతలు అయిపోతాయి నాకు తెలిసి. 20 రోజుల్లో కోతలు అయిపోతాయి. అంటే మే అయిపోయింది, June, July, August, September, October, November, 6 నెలలు. 6 నెలలు ఈ ఉన్న పంటను మాత్రమే మనం అమ్ముకోవాలి. ఈ 6 నెలల్లో తినే వాళ్ళైనా తింటారు కదా. మనం తొందరపడి ఇట్లా అమ్ముకుంటే వాళ్ళు అమ్ముకుంటున్నారని వీళ్ళు, వీళ్ళు అమ్ముకుంటున్నారని వాళ్ళు, మీ తొందరపాటు వల్ల మన స్టాకులు మనం స్టాండర్డ్గా అమ్ముకోకుండా అలా ఉంచామనుకోండి, వాళ్ళకి అవసరం, వాళ్ళ కొనుగోలుదారులకి స్టాకులు అవసరం, వాళ్ళు కొనుక్కుంటారు. ఎందుకంటే మార్కెట్లో క్వాలిటీ రాకపోతే క్వాలిటీ కోసం ఎదురు చూసే వ్యాపారస్తులు. ఇప్పుడు ఫర్ సపోజు చిన్న విషయం ఒకటి చెప్తా అండి. ఇక్కడ నాకు తెలిసిన ఒక వ్యాపారస్తుడు దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేస్తాడు. దుబాయ్కి ఎలా ఎక్స్పోర్ట్ చేస్తాడు ఆయన? 50 కేజీల సంచులు కానీ, కోటిరెడ్డి గంట హాయ్ బ్రో, హాయ్ అన్న, 50 కేజీల బ్యాగులు కానీ, 40 కేజీల బ్యాగులు కానీ తొడియాలు తీసి నీట్గా ప్యాకింగ్ చేసి దుబాయ్కి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఇక్కడి నుంచి దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. వాళ్ళు ఏం చూస్తారు? బెస్ట్ క్వాలిటీ కావాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళంగానే మళ్ళీ అవి కేజీ ప్యాకింగ్ అవుతాయి. కేజీ ప్యాకింగ్ అవుతాయి అక్కడికి వెళ్ళగానే. ఈ కేజీ ప్యాకింగ్ అయ్యే అవి సూపర్ మార్కెట్లకి వెళ్తాయి. కేజీ ప్యాకింగ్ అయ్యి సూపర్ మార్కెట్లకి వెళ్ళంగానే నాలాంటోడు ఒకడు కొనుక్కోవాలి అనుకుంటాడు ఒక కేజీ తాలింపులకో లేకపోతే ఇంకోటో ఇంకోటి. అలాంటప్పుడు నేనేం చూస్తా, క్వాలిటీ కాయలే చూసుకుంటా. ఎందుకంటే ఇలా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు క్వాలిటీ కాయల కోసం మాత్రమే ఒక రూపాయి అదనంగానే పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసిన వ్యాపారస్తుడు దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేస్తుండు. దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేస్తుండు కాబట్టి కొంటుండు. డైలీ ఒక 5 లక్షలకి 6 లక్షలకి అట్లా డైలీ స్టాక్ కొనుగోలు అయితే చేస్తుండు ఆయన. కొనుగోలు చేసి 50 కేజీల సంచుల్లో నింపి దుబాయ్కి అయితే ఎక్స్పోర్ట్ చేస్తుండు. అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు కేజీలలో డివైడ్ చేసుకొని ప్యాకింగ్ చేసుకుంటారు. అక్కడ కొనుగోలుదారుడు క్వాలిటీ చూస్తాడు. క్వాలిటీ చూసి 150 రూపాయలు ఉన్నా కానీ 200 అన్నా కానీ కొనుగోలు చేస్తాడు. ఎందుకంటే క్వాలిటీ కోసం. అలాగా క్వాలిటీ కాయ అనేది మార్కెట్లోకి రావట్లే, చాలా తక్కువగా ఉంది. కానీ క్వాలిటీ కాయని ఏసీలో పెట్టుకున్న రైతుకు మాత్రం కొంచెం లాభం చేకూరే అవకాశం అయితే ఉంటుందండి. రేటు పెరుగుతుందా అంటే ఎగుమతిదారులు ఏమంటున్నారు? నేను మార్కెట్లోకి వెళ్ళంగానే ఏందన్నా మరీ దరిద్రంగా రైతును మరీ ఈ రకంగా తయారు చేస్తుండ్రు, ఏందన్నా అసలుకి రైతు కోలుకునే పరిస్థితి ఏనా అన్నా అంటే ఇక్కడ ఎక్కడ మిస్అండర్స్టాండింగ్ అవుతుందనేది అర్థం కావట్లే. ఎక్స్పోర్ట్ దారుడు కొనుగోలు చేస్తుండు, ఎక్స్పోర్ట్కి రన్ అవుతూ ఉంది. ప్లస్ వచ్చేసరికి స్టాకులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. పోనీ స్టాకులు ఎక్కువ ఉన్నాయి అన్నారనుకో, ఏసీలు నిండాలి చాలా వరకు. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా వచ్చే పంట మార్కెట్లోకి వస్తుంది, కానీ ఈ రేటుకి క్వాలిటీ గల కాయ అయితే అమ్మరు. నేను చాలామంది ఏసీలను అడిగా, ఏసీలు అయితే నిండట్లేదు, మీరు ఆ రైతులను అయితే తప్పుదోవ పట్టిస్తుండ్రు చాలామంది. ఆ ఏసీలను అయితే పెట్టుకో, తొందరగా పెట్టు. ఏసీలు అయితే నిండట్లేదు ఉన్న వాస్తవం. ఒక ఏసీ కెపాసిటీ వచ్చేసరికి పెద్ద ఏసీల కెపాసిటీ 1,80,000 ఉంది, 1,00,000 కెపాసిటీ ఉంది, 80,000 కెపాసిటీ ఉంది. నేను ఏసీ వాళ్ళని ఉదయాన్నే కొంతమంది వాకింగ్ చేయడానికి వస్తారు. ఒక్క నిమిషం అండి, పట్టు పట్టు పట్టు. 334 in future maybe rate వచ్చే అవకాశం ఉందా?
అయిపోయిందా? ఏదైనా 334లకి, 341కి, ఆర్మూర్కి, తేజాకి, నెంబర్ 5కి, ఆ తర్వాత షార్క్ 1కి, 2626కి, ఈ సెగ్మెంట్లకి అయితే కొంచెం డిమాండ్ ఉంది. కానీ ఇప్పుడు రాదు డిమాండ్. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ ఒకే ప్లాన్గా వెళ్తున్నారు. బట్ ఆల్మోస్ట్ అందరూ వ్యాపారస్తులు మరి ఏవే ఒక్క నిమిషం. చైనా ఏమైనా రావచ్చా? మధుకిరణ్, చైనా అయిందా? ఇక్కడ కొనుగోలు జరుగుతూ ఉంది. అంటే ఇందాకలు చెప్పిన పాయింట్ మనం మళ్ళీ మర్చిపోయాం. వ్యాపారస్తుడికి కావాల్సిన స్టాకు కొనుగోలు జరుగుతూ ఉందండి. ప్లస్ వచ్చేసరికి ఏసీలు నిండట్లా, స్టాకులు ఫుల్గా వస్తున్నాయి అంటారు. స్టాకులు ఫుల్గా వస్తున్నాయి అన్న మాట అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ టయానికి ఆల్మోస్ట్ అన్ని ఏరియాలలో 70% అయిపోయింది. ఎక్కడన్నా ఒక 20%, ఒక 10% అన్నా కాయలు ఉండొచ్చేమో కానీ ఆల్మోస్ట్ 70% అయిపోయింది. క్వాలిటీ గల కాయ రైతు ఈ రేటుగా అమ్ముకోకుండా ఏసీలో పెట్టుకోవడం అయితే జరిగింది. కానీ గుంటూరు మార్కెట్కి లక్షల్లో టిక్కీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది అర్థం కావట్లే. అది చాలా పెద్ద క్వశ్చన్ అండి. ఫ్యానే లక్షల్లో టిక్కీలు వస్తున్నాయి అంటున్నారు. 2 లక్షల టిక్కీలు, 1.5 లక్షల టిక్కీలు, ఇన్ని లక్షల టిక్కీలు వస్తున్నా కానీ అంటే కొనుగోలు జరుగుతుంది. అంటే కావాల్సిన స్టాక్ అయితే కొనుక్కుంటున్నారు కానీ రేట్ అయితే పెంచట్ల. అది ఎవరి దగ్గర లోపం జరుగుతుందనేది గుంటూరు మార్కెట్ మీద డిపెండ్ అయిద్దండి. మొత్తం మన ఆసియాలో గుంటూరు మార్కెట్లో రిలీజ్ అయిన రేట్లను బట్టే మిగతా మార్కెట్లో కొనుగోలు ఉంటుంది. ఏదైనా సరే, ఖమ్మం అయినా సరే, వరంగల్ అయినా సరే, నడికూడైనా సరే, ఇంకేదైనా బెంగళూరు అయినా ఏదైనా సరే గుంటూరు మార్కెట్ మీద బేస్ అయ్యి ఉంటాయి రేట్లన్నీ. గుంటూరు మార్కెట్లో చలనం వస్తేనే మిగతా మార్కెట్లలో చలనం వస్తుంది. ఎందుకంటే ఎర్లీగా అంటే వాళ్ళకి కొన్ని ఫోన్ల ద్వారా కాంటాక్ట్స్ ఉంటాయి, ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి కాబట్టి ఎంత పడ్డది, ఏ రేటు పెట్టారు అది ఇది అనగానే ఈ రేటు పెట్టాం 13,000 అనగానే ఇంకా అక్కడ 13,000 మించి రేట్ అయితే జెండా పాట పాడదు ఎక్కడైనా సరే. మా ఫోను. హాయ్ అన్న, దాచేపల్లి శ్రీకాంత్ హాయ్ అన్న. అట్లా స్టాక్ అయితే కొనుగోలు జరుగుతూనే ఉంది, ఎక్స్పోర్ట్కు పోయే పోతూనే ఉన్నాయి. మరి ఎక్కడ అంటే స్పీడ్గా ఎక్స్పోర్ట్ అనేది లేదనేది ఒక మాట చెప్తున్నారు. చైనాతో అయితే ఎక్స్పోర్ట్ అయితే పూర్తిగా నిలిచిపోయింది. ఎందుకంటే ఈ ఎక్స్పోర్ట్ గొడవలు ఉన్నాయి, ఈ దేశానికి దేశానికి ఎక్స్పోర్ట్ గొడవలు ఒకటి ఉన్నాయి. మరి పూర్తి స్థాయిలో స్పీడ్గా అయితే ఎక్స్పోర్ట్ జరగట్ల ఉన్న వాస్తవం అయితే. బ్రో మిర్చి ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుంది? పాపం ప్రతి ఒక్క రైతు మాత్రం అండి రేట్లు ఎప్పుడు పెరుగుతాయి ఎప్పుడు పెరుగుతాయి అన్న ఆలోచనలోనే ఉన్నారు. ఈ మరీ ఇంత దరిద్రంగా ఏ సంవత్సరం లేదు అసలుకి, మరీ వరస్ట్గా ఉంది. మరీ ఇంత దిగజారుడు అంటే ఇప్పుడు కూలోళ్ళ పరంగా చూసుకుంటే కూలీ 400 500, అక్కడే ఒక 5,000 దాకా పోతుంది కింటాకి. ఆ తర్వాత వాళ్ళకి ట్రాక్టర్ ఖర్చులని, ఆటో ఖర్చులని, ఈ ఒకటి మళ్ళీ కింటాకి 7,000 మిగిలినా కానీ మందుల కొట్లో కట్టాలి, కౌలుదారులకి కౌలు కట్టాలి పొలానికి. ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటుంటే రైతుకి మిగిలేది ఏం లేదు. మళ్ళీ 1,00,000 రూపాయలు 50,000 నష్టమే చెవి చూస్తుంటారు రైతు. ఇవన్నీ లెక్కలేసుకుంటే రేట్లు అయితే ఇప్పుడు పెరిగే అవకాశం అయితే దాదాపు లేదు, పెంచే అవకాశం లేదు. పెరిగే అవకాశం ఉంటుంది కానీ వీళ్ళు పెంచే అవకాశం లేదు. మన రైతులు కూడా ఒకటే ఆలోచించుకోవాలి, ఒక్క నెల రోజులు మాత్రం స్టాకులు అమ్మకుండా ఏసీలలో పెట్టి పడేస్తే మాత్రం కంపల్సరిగా మంచి రేట్ వస్తుందండి. అంటే ఇబ్బంది పడతారు. కరోనా టైంలో కూడా మంచి రేటు ఉంది కదండి, మరీ వరస్ట్గా రేట్లు పడిపోయినాయి. కరోనా టైంలో కూడా మంచి రేట్లు ఉన్నాయి, 2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా. మరి ఈ సంవత్సరం మరీ వరస్ట్గా అయిపోయింది. మరి ఎప్పటి నుంచి మనం చూసుకున్నట్టయితే మరీ పూర్తి స్థాయిలో రేట్లు దిగజారుడు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్, ఫిబ్రవరి నుంచి తెలంగాణ ఎలక్షన్లు ఎప్పుడైతే మొదలైనయో ఆ టైం నుంచి రేట్లు తగ్గుతూ ఉన్నాయి. తెలంగాణ ఎలక్షన్లు అయిపోగానే ఆంధ్ర ఎలక్షన్, ఇట్లా ఈ రేట్లు తగ్గుతూ ఉన్నాయి మనం చూసుకున్నట్టయితే. ఇంకా మన రైతులు ఎవరికన్నా ఏదన్నా డౌట్, రేట్లు అయితే పెరిగే అవకాశం లేదన్న, రేట్ల గురించి అయితే అడగొద్దు. ఏదైనా రైతు తలుచుకోవాలి. మేమందరం ఏసీలో పెట్టి మెలకుండా ఒక నెల రోజుల పాటు స్టాకులు అమ్మకుండా ఉంటే మా రేటు అన్న పోయిన సంవత్సరం తాలుగాయలే 14,000కి కొన్నారా? తాలుగాయలే 14,000కి 16,000కి కొన్నారన్న తాలుగాయలే. 18,000 దాకా కూడా పడ్డాయి తాలుగాయలు. మరి తాలుగాయ రేట్లు కూడా లేకపోతే మరీ వరస్ట్ కదన్నా. రేపైతే మీకు ఇంపార్టెంట్ విషయం ఒకటైతే చెప్తా. ఒక దేశంలో ఒక చిన్న దేశంలో ఆల్రెడీ మిర్చి పండిస్తూనే ఉన్నారు. 4 నెలలు అయింది వాళ్ళు మిర్చి పెట్టి. వాళ్ళకి ఇప్పుడు కాయలు కూడా పడుతున్నాయి, కాయలు కూడా పడుతున్నాయి. వాళ్ళు స్ప్రేయింగ్లు చేస్తున్నారు. వైరస్ అయితే చాలా వరకు రాలా ఆ దేశంలో. మనకన్నా అక్కడ చాలా రేట్ ఎక్కువ కింటాకి. మనం 13,000 దగ్గరే చచ్చినాం, వాళ్ళు 28,000 27,000 నడుస్తుంది ఆ దేశంలో రేటు కింటాకి మిర్చికి. అది రేపు మీకు అప్డేట్ చెప్తా. ఫార్మర్స్ సిచ్యువేషన్ బాగాలేదు బ్రో. ఓకే, బాగా లేదు, కానీ ఒక నెల రోజుల పాటు కాయలు ఆపితే బాధపడే వాళ్ళు బాధపడతారు. అంత బాధపడేవాడు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయొచ్చు కదా. రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయొచ్చు కదా అంత బాధపడే రైతులు. ఇప్పుడు మన పొట్టేగా కాలుతుంది. అదండి రైతు సోదరులారా, ఇంకా రేపు మీకు మంచి అప్డేట్ అయితే ఒక వీడియో చెప్తా.